హలో, నమస్తే. డయాబెటీస్ ఆరోగ్య విజ్ఞానం సిరీస్లో ఈసారి G L P one analogues, D P P four inhibitors అనేటువంటి ఇంక్రెటిన్ మందుల గురించి మళ్ళీ చెప్తాను. కిందటిసారి జీలా మాన్స్టర్ అనేటువంటి ఒక ఎడారి బల్లి లేదా సరీసృపం రెప్టైల్ నుంచి దాని యొక్క విష పదార్థం నుంచి తీసిన జిఎల్పి వన్ కనిపెట్టడం ద్వారా అది షుగర్ వ్యాధికి వినియోగించే జిఎల్పి ఎనలాగ్స్ తయారు చేశారని చెప్పాను. ఈ జిఎల్పి వన్ ఎనలాగ్స్ అంటే గ్లూకగాన్ లైక్ పెప్టైడ్ అనేటువంటి ఒక మాలిక్యూల్, దాన్ని కొంత మార్పులు చేసి తయారు చేసినటువంటి మందులు ఇవి. వీటికి ఉదాహరణలు పూర్వం ఎగ్జినాటైడ్, అది కేవలం ఈ జీలా మాన్స్టర్ యొక్క విష పదార్థం ఆర్ లాలాజలం నుంచి తయారు చేసినటువంటి ఎగ్జినాటైడ్ ఎక్సెండిన్ని పోలినది. బయెట్టా అనే పేరుతో ఒక పది సంవత్సరాల క్రితం వాడేవారు, ఇప్పుడు అది వాడటం లేదు. దానిలోని కొన్ని ఇబ్బందులు ఉండటం వల్ల జిఎల్ ఎక్సినాటైడ్ ఆర్ ఎక్సెండిన్ అనే దాన్ని కొంత మార్పులు చేసి జిఎల్పి వన్ ఎనలాగ్స్ తయారు చేశారు. వీటికి ఉదాహరణలు లీరాగ్లూటైడ్, డ్యూలాగ్లూటైడ్, సీమాగ్లూటైడ్. ఇది కాకుండా ఈ మధ్య combined G I P one G L P one inhibitors అనగా glucagon like peptide, gastrointestinal polypeptide, వీటి రెండింటిని నిరోధించే మందు టెర్జిపాటైడ్ అనేది కూడా చాలా ఆధునికంగా వచ్చింది. వీటిల్లో జిఎల్పి వన్ ఎనలాగ్స్ గురించి చెప్తాను. ప్రస్తుతం మనము లీరాగ్లూటైడ్ విక్టోజా అనే మందు, డ్యూలాగ్లూటైడ్ ట్రూలిసిటీ అనే పేరుతో వాడేవారు. వీటన్నిటికీ సమానమైన లక్షణం ఏంటంటే బరువు తగ్గించటం, ఆకలి తగ్గించటం, ఆ విధంగా షుగర్ తగ్గటం. శరీర బరువులో కనీసం పది శాతం నుంచి పదిహేను శాతం బరువు తగ్గితే షుగర్ తగ్గిపోతుందని ఒక నిరూపించబడింది. అయితే ఆ తర్వాత వచ్చిన మందులు సీమాగ్లూటైడ్, అది రైబెల్సస్ అనే నోటితో వేసుకునే ట్యాబ్లెట్ రూపంలో, ఒజెంపిక్ అనే ఇంజెక్షన్ రూపంలో చాలా ప్రాచుర్యం పొందింది. ఈ ఒజెంపిక్ అనేది అమెరికా దేశాలు, యూరోప్ దేశాల్లో కూడా చాలా ప్రాచుర్యం పొందింది. దీన్ని షుగర్ తగ్గటానికే కాకుండా బరువు తగ్గటానికి కూడా వినియోగిస్తున్నారు. అట్లానే combined dual and agonist G L P one G I P one, gastrointestinal polypeptide, glucagon like polypeptide, ఈ రెండింటిని కూడా దాన్ని పోలినటువంటి ఎనలాగు అది టెర్జిపాటైడ్, ఇది మోంజారో అనే పేరుతో వచ్చింది.